అండ్ ఈ వీడియో ఎస్పెషల్ ఎందుకు చేస్తున్నా అంటే, అనొచ్చు అనకూడదు తెలియని గుద్దల మండి చేస్తున్నా. ఎందుకంటే రీసెంట్గా చాలా వరకు ఈ మధ్యకాలం నేను అబ్జర్వ్ చేసింది, హస్బెండ్ వైఫ్ ఇష్యూస్ చాలా జరుగుతున్నాయి. డైవర్స్ కానీ ఇంకోటి కానీ, వైఫ్ని హస్బెండ్ చంపడం కానీ, హస్బెండ్ని వైఫ్ చంపడం కానీ, ఇంకోటి చాలా ఇలా జరుగు అది అది ఏమైనా కారణం కూడా కావచ్చు అనమాట. ఇల్లీగల్ రిలేషన్స్ కావచ్చు, లేకుంటే ఇంట్లో ప్రాబ్లమ్స్ కావచ్చు, ఇంకోటి ఇంకోటి కావచ్చు. కానీ మెయిన్గా మెయిన్ అన్నిటికన్నా మెయిన్గా నేను గమనించింది ఏంటంటే ఇల్లీగల్ అఫైర్స్ ఒకటి. రెండోది ఏంటంటే ఈ పేరెంట్స్ ఎవరైతే ఉండారో వాళ్ళ మధ్య, భార్య భర్తల మధ్య ఎక్కువగా ఇన్వాల్వ్ అయిపోతున్నారు అనమాట. అది ఎలా అంటే, ఇప్పుడు సపోజ్ చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇక్కడ అమ్మాయికి పని అంతా అయిపోతుంది, ఖాళీగా కూర్చుంటుంది, అమ్మ ఫోన్ చేస్తుంది. ఈమె ఫోన్ చేయడం, లేకపోతే అక్కడి నుంచి వాళ్ళ అమ్మాయి తరపు నుంచి అక్కడి నుంచి ఫోన్ రావడం ఏదో ఒకటి జరుగుతుంది అనమాట. జరిగితే సరే అమ్మ తిన్నావా, ఎలా ఉన్నారు, ఓకే, అంతవరకు బాగుంది. కానీ ఈ చుట్టుపక్కల మ్యాటర్స్ అంతా కూడా వీళ్ళు డిస్కస్ చేస్తుంటారు. నాకైతే అర్థం అర్థం కాదు ఎందుకు మరి. చుట్టుపక్కల వాళ్ళు ఎవరన్నా లేచిపోయారా, అయితే ఎవరింట్లో అయినా కూడా మామూలుగా ఆవులు కానీ బర్రెలు కానీ ఏమైనా ఈనాయా, లేకుంటే ఇంకోటి ఎవరైనా పెళ్లి జరిగిందా, ఇంకోటి కానుపులు జరిగింది, ఇంకో శ్రీమంతాలు జరిగిందా, ఇంకోటి వగేరా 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 అవన్నీ డిస్కస్ చేసుకుంటారు. సరే అంతటితో అయిపోయిందే, ఏం వండుకున్నారు అంటారు. మా పలాంది వండుకున్నాము అని అంటారు. పలాంది సంథింగ్ ఈరోజు వండు, ఆ ఈరోజు అదేనా, ఇంకా తీసుకోలేదా, చికెన్ తెచ్చుకోలేదా, మటన్ తెచ్చుకోలేదు, నీకెందుకు అసలు, నీకెందుకు? వాడు చికెనే తెప్పి తింటారో, మటనే తింటారో, లేకపోతే పస్తులు పడుకుంటారో, పచ్చడం తింటారో, నీకెందుకు? ఎందుకు? ఎక్కడున్నా కూడా ఈ ఇది ఎలా అంటే పొలలు పెట్టే ఇదనమాట. అవసరమా? అవసరమా? నీకుంది, నువ్వు రోజు మటన్ తిను, సరే తనకి లేదు, లేకపోతే ఇష్టం లేదు, తినడం లేదు, ఇంకోటి అవసరం లేదు. ఆ చిన్న చిచ్చు మీరు రగిలించినట్టు కదా అమ్మాయి మనసులో. ఈ ఇంకోటి ఇంకో ఇంకోటి చెప్తాను. ఇంకోటి ఏంటంటే ఈ కాలం జనరేషన్ అమ్మ అమ్మాయి పేరెంట్స్ ఎలా ఉన్నారంటే, ఏదైనా జరిగితే ఏదైనా జరిగితే అప్పుడు కాలం అంటే మా పేరెంట్స్ కాలం కానీ మా వరకు కొంచెం ఇది వచ్చే ఈ ఈ జనరేషన్ వాళ్ళు ఎలా ఉన్నారంటే, లేదమ్మా కొంచెం సర్దుకో, మామూలే, వాడు మొగుడు తాగుబోతాడని కూడా కొంచెం సర్దుకోమా అంటే అలా సర్దు ఖచ్చితంగా సర్దుకోవాలని నేనైతే ఎవరికి చెప్పట్లే. నిజంగా అది టార్చర్, నిజంగా అది ఉంటే ఖచ్చితంగా మేబీ వాళ్ళు డిసైడ్ డిసైడ్ అవ్వచ్చు. బట్ కాకపోతే ఏం అలా లేనప్పుడు ఈ ఏదైనా చిన్న ఏదైనా చిన్న జ్వర గొడవ జరిగినా ఏది జరిగినా కూడా అమ్మ అమ్మ నన్ను ఇలా కొట్టాడు, నన్ను తిట్టాడు, ఏ నువ్వు ఇక్కడికి వచ్చేసి మేము చేసుకుందాం, పెళ్ళాం కావాలంటే వాడు వచ్చేస్తాడు, మీ నాన్న పంపిమంటావా, మీ అన్న పంపిమంటావా, ఏంది ఇది? ఇది ఈ ఈ మ్యాటర్లు ఇలా మాట్లాడితే వాళ్ళని రెచ్చగొట్టినట్టు కదా. మీరున్నారన్న ధైర్యంతో తను వచ్చేస్తుంది. తర్వాత తన పరిస్థితి ఏంటండి, తన ఈగోకు తట్టు ఇది చేసుకుని మీ వచ్చేస్తుంది. వాడు మొగోడు ఇంకో ఈగోకు వెళ్ళేసి నాకు పెళ్ళామే వద్దన్నాను, అప్పుడు ఏం చేస్తారు? ఈ కోర్టులు పంచాయతీలు ఏమైనా చేస్తే ఖచ్చితంగా భార్యాభర్తలను కలుపుతాయా? అది లేదు కదా, ఏది కలపదు. ఒకవేళ జడ్జి కూడా ఏమంటాడు, ఏమయ్యా భార్య ఇష్టమా అంటే, లేదు సార్ నాకు ఇష్టం లేదా. ఇష్టం లేదంటే ఎవరేం చేయలేరు. ఇష్టం లేదంటే ఎవ్వరు ఎవరేం చేయలేరు. అది భార్య భర్తల మధ్యలోనే ఉండాలి. భార్యకి ఇష్టం లేకున్నా భర్తకి ఇష్టం లేకున్నా అది వాళ్ళ మధ్యలోనే ఉండాలి. ఈ చిన్న లాజిక్ మీకు ఎందుకు అర్థం కాదు? మీరు పెట్టడం చిన్న, మీకు చిన్నది చిన్నది అయి ఉండొచ్చు, మీకు సరదాగా కానీ లేదా మీకు పని లేక కానీ ఇంకోటి కానీ ఉండొచ్చు. కానీ అది మీరు పెట్టే చిచ్చు వాళ్ళ మధ్యలో ఎంత అగాధం పెంచుతుందంటే ఒకరి మనసులో ఒకరు ఎంత దూరం వెళ్ళిపోతారంటే అది మొన్న కూడా అది లేనట్టే. సో దయచేసి చెప్తున్నా, దయచేసి చెప్తున్నా, అమ్మాయి తల్లిదండ్రులు కానీ అబ్బాయి తల్లిదండ్రులు కానీ వాళ్ళ మా నాన్న వాళ్ళు వదిలేయండి దయచేసి. వాళ్ళు గొడవ పడుతున్నారా, వీలైతే సర్ది చెప్పండి, లేదమ్మా ఇది మీ పరిస్థితి, ఇది నిజంగా సీరియస్ సిచ్యువేషన్ ఉంటే మీరు ఎంక్వైరీ చేయండి. మీరు ఎంక్వైరీ చేసి నిజంగా అంత టార్చర్ మా అమ్మాయి అనుభవిస్తుంది లేదా మా అబ్బాయి అనుభవిస్తున్నాడు అంటే దాని పరిష్కారం ఆలోచించండి. అంతేగాని లేని చోట అగ్గిపెట్టి ఇది చేయొద్దు, దయచేసి దయచేసి చేయొద్దు. ఇది ప్రతి అమ్మాయి తల్లిదండ్రులు కానీ అబ్బాయి తల్లిదండ్రులు కానీ ఇద్దరికి చెప్తున్నా. ఇంకోటి అమ్మాయిలు కూడా, అమ్మ దయచేసి కొన్ని కొన్ని చిన్న విషయాలకి అండర్స్టాండ్ కానీ అర్థం చేసుకోవడం కానీ కొంచెం మింగిల్ అవ్వడానికి ట్రై చేయండి. ఎందుకంటే మన అమ్మగారు ఉన్నట్టు అత్తగారి ఉండదు, ఖచ్చితంగా ఉండదు, ఖచ్చితంగా అవే ఇదిగా ఉండదు. సరే ఉందంటే మీ అదృష్టం, ఖచ్చితంగా అదృష్టం, కానీ అదే ఉండదు, కొంతవరకు అడ్జస్ట్ అవ్వండి. లైఫ్ అంటేనే అడ్జస్ట్మెంట్ కదా. పూర్తిగా ఆడు తాగొచ్చి ఇది చేసి ఇది చేసి అనుభవించము అంటే ఇంకా అడ్జస్ట్ అవ్వమని ఇంకా ప్రెజర్ అనుభవించమని చెప్పట్లేదు. బట్ కాకపోతే కొంతవరకు మీరు కొంచెం అడ్జస్ట్ అయ్యారనుకోండి, అవతల వాడు అడ్జస్ట్ అవుతాడు, కొంచెం లైఫ్ ఈ బాగుంటుంది. అలా అని ఈరోజు ఇంకోటి <clears throat> లాస్ట్గా ఒక మాట, నేను ఏం చెప్పాలనుకున్నానో ఏమో, నేను ఎలా చెప్పానో నాకైతే తెలియదు, కానీ చుట్టుపక్కల రెస్పాన్సులు ఈ ఇది చూసి నాకు ఒకటి మైండ్లో బరస్ట్ అయిపోతూ చెప్పుకోలేక తో అందరితో షేర్ చేసుకుంటున్నా. ఇంకోటి ఏమంటే, ఇంకేం బా, ఈరోజు ఆవేశం ఉంది, ఈరోజు కోపం ఉంది, ఈరోజు బాధ ఉంది, సపరేట్ అయిపోతారు, పక్కకి వెళ్తారు, కొట్టుకుంటారు, తిట్టుకుంటారు. కొన్నాళ్ళ తర్వాత ఆ కోపం వెళ్ళిపోతుంది, ఆ ఆవేశాలు ఉండవు. కానీ దూరం పెరిగిన దూరాన్ని, ఆ గ్యాప్ ఏదైతే ఉందో అది ఎవరు ఫిల్ చేస్తారమ్మా? ఎవరు ఫిల్ చేస్తారు? ఇక్కడ అబ్బాయి అయినా ఇక్కడ అమ్మాయి అయినా కోపాలు ఉన్నంత వరకే, గొడవలు ఉన్నంత వరకే ఏదైనా కూడా సరే. అది ఆ మూమెంట్లో మీరు తీసుకున్న డిసిషన్ ఏదైతే ఉందో తర్వాత ఆ గ్యాప్ ఆ గ్యాప్ ఎవరు ఫిల్ చేస్తారు? ఆ గ్యాప్. మరి ఇందులో కూడా కొందరు పిల్లలు ఉన్న వాళ్ళు కూడా ఇలా డిసిషన్ తీసుకుంటుంటారు. సో పిల్లల గురించైనా ఆలోచించండి, పిల్లల్ని సఫర్ చెయ్యొద్దు. పెద్ద పెద్ద వాళ్ళు డైవర్స్ తీసుకున్నారు, అది వేరే విషయం, అది పక్కన పెట్టి. కానీ కొంతవరకు రీసెంట్ జరిగిన దీంట్లో జరుగుతున్నటువంటి చూసి మైండ్ బరస్ట్ అయిపోయి చెబుతున్నా. సో కొంతవరకు కొంతవరకు నేనే పెద్ద అనుభవం ఉండి నేనేం చెప్పట్లే, బట్ కాకపోతే మనసు తోచింది కాబట్టి చెప్తున్నా. ఇందులో ఎవరికైనా హర్ట్ అయ్యి ఉంటే, ఎవరైనా బాధపడి ఉంటే నాకైతే ఫరక్ పడదు, నాకైతే అస్సలు ఫరక్ పడదు. నేను చెప్పాలనుకునేది చెప్పాను, మీరు వినాలనుకునేది మీకు వినాలంటే వినండి, స్కిప్ చేయాలంటే స్కిప్ చేయండి, అంతే. నేను షేర్ చేసుకోవాలని షేర్ చేశాను. సో లైఫ్ గురించి చిన్న చెప్పాలనిపించి చెప్పాను. సో ఇంతవరకు ఈ వీడియో చివరి వరకు విన్నారంటే చాలా thanks. And ఏదైనా చిన్నగా పొరపాటుగా ఏదైనా ఉంటే అంతన్నమాట. సో అదన్నమా మ్యాటర్. జై హింద్.